అందరికీ నమస్కారం అండి. ముందుగా జై గణేష్ మహారాజ్కి జై. నా పేరు తేళ్ల శరత్ బాబు, మా ఫ్యామిలీ అండి. మేము ఈ చిత్ర లేఅవుట్ కాలనీలో గత 6 సంవత్సరాలుగా ఉంటున్నాము. ఈ కాలనీలో అంతా ఏ పండుగ చేసినా కూడా ఒక పండగ వాతావరణం ఉంటుంది. అందరూ కూడా కలిసిమెలిసి కులమతకి అతీతంగా అన్ని పండుగలు మంచిగా చేసుకుంటాము. సో అందులో ఈ వినాయక చవితి వస్తే మా కాలనీలో ఒక 15 రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అంతా కూడా పండగ వాతావరణం ఉంటుంది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఫస్ట్ టైం ఇక్కడ నేను పెద్దలడ్డు వేలంపాటలో 3,60,000 రూపాయలకి నేను పొందాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ వినాయకుడి దయ కూడా నాతో పాటు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఆలయంలో మీకు ఎలా అనిపించింది? గణనాథుని అంటే గొప్పతనం ఎలా ఉంది ఆలయంలో?
గణనాథుడు గొప్పతనం అంటే నేను ఒకటే చెప్తాను, ఎప్పుడు వచ్చినా కానీ వినాయకుడి పండుగ ఎప్పుడు వస్తుంది దానికోసం లిటరల్గా వెయిట్ చేస్తాను. ఆ దేవుడి సేవ చేస్తూ ఎంజాయ్ చేస్తాం మేము. మేము ఒక్కలే కాదు, కాలనీ వాళ్ళు, కాలనీ కూడా అందరూ మాకు సపోర్ట్గా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని రకాలుగా అన్ని విషయాల్లో అందుబాటులో ఉండి మమ్మల్ని సరిగా చూసుకుంటారు. కాబట్టి లడ్డు పాడాలనిపించింది, పాడాలని చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీది ఎక్కడ ప్రాపర్? ఎక్కడ
ప్రాపర్ వచ్చేసి మాది ఖమ్మం డిస్టిక్ ఇల్లందండి. నేను కాలనీకి వచ్చి 6 years. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
లడ్డూని ఎలా అంటే ఫ్యామిలీకి షేర్ చేద్దామని
లడ్డూని నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే అది 10 kg laddu ఉంటుంది. మా కాలనీలో ప్రతి ఒక్కరికి కూడా గడప గడపకి నేను ఎంతో కొంత ఇచ్చి వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంచుదామని ఆలోచన వచ్చింది. ఆ లడ్డు వాల్యూ, లడ్డు పవిత్రత నా ఒక్కడికే కాకుండా ఈ కాలనీలో ప్రతి ఇంటికి ఇద్దామని నేను అనుకున్నాను.
అంటే ఈసారి ప్రయత్నించారా లడ్డు?
లేదు, ఫస్ట్ టైం ప్రయత్నించాను.
ఇంతకుముందు పోయిన అంతకుముందు తీసుకోవాలని ప్రయత్నం చేశారా ఎప్పుడన్నా?
లేదు, ఇంతకుముందు చేశాను కానీ ధైర్యం చేయలేకపోయాను. ఇప్పుడు నాకు చేయాలనిపించింది, చేశాను.
ఎంతవరకు వెళ్ళాలనుకోరు మీరు మైండ్లో?
నాకు 4 లక్షల వరకే అనుకున్నాను.
మీ మనసులో 4 లక్షలు అనుకోరు.
4 lakhs వరకు అనుకున్నాను.
ఆ భగవంతుడు
లక్కీగా 3 lakhs, లక్కీగా 3,60,000లో వచ్చింది. 4 lakhs అయినా నేను పెట్టడానికి రెడీ అయినాను. అది దేవుడి దయ వల్ల హ్యాపీగా ఉంటుంది.
ఇప్పుడు గణేషుని కటాక్షాలు మీ మీద ఉన్నాయని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. 4 లక్షలు అనుకోరు, కానీ 3,60,000కు భగవంతుడు
100% ఉన్నాయి.
ఈసారి ఎలాగైనా తీసుకోవాలి.
గణనాథుడి కటాక్షం ఉంది కాబట్టి లడ్డు పొందగలిగాను.
ఈసారి మీరు పొందారు దేవుని అనుగ్రహం వల్ల.
నేను ఈసారి పొందగలిగాను.
ఫోన్ చేస్తే రా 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 అంటే వచ్చేసాను. చాలా సంతోషంగా ఉంది.
లడ్డు లాస్ట్ పాట మీదే అని తెలిసిన తర్వాత ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది.
అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు డాడీ పాడతాడని. పాడాడు, లడ్డు వచ్చింది, ఎంజాయ్ చేయాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంట్లో ఏం చెప్పారు? డిస్కస్ చేయలే.
డాడీ పాట పాడంగానే షాక్ అయినా, అమ్మో డాడీ పాడేశారు పాట.
ఓకే, ఎలా అనిపించింది?
సంతోషంగా బాగా బాగా.
Thank you.
ఆర్కేపురం డివిజన్ చిత్రాలేఅవుట్ కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. చిత్రాలేఅవుట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రతి సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా, ప్రాంతీయ భాషా భేదాలకు అతీతంగా ఇక్కడ ప్రజలందరం కూడా మమేకమై నవరాత్రులు ఘనంగా పూజలు జరుపుతాం. మరి 2009 నుంచి ప్రతి సంవత్సరం కూడా చిత్రాలేఅవుట్ అసోసియేషన్కి తోడు ఒక ఉత్సవ కమిటీని పండగ సీజన్లో ఏర్పాటు చేసుకొని పిల్లలందరినీ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ ప్రతిరోజు మన భగవద్గీత శ్లోకాలు కానీ, ప్రవచనాలు కానీ, సమాజంలో వస్తున్నటువంటి సమస్యలను ఎదుర్కొనే విధానంలో కూడా ప్రతి ఒక్క రోజుకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ రోజు కార్యక్రమాలని రూపకల్పన చేసుకొని భావి భారత పౌరులుగా చిన్నపిల్లల్ని తీర్చే బాధ్యతగా మా పెద్దలు మాకు నేర్పారు. మేము మా పిల్లలకి మేము నేర్పుతూ మా కాలనీలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మరి గత 5 సంవత్సరాలుగా కూడా పర్యావరణానికి హాని కలిగించని విధంగా మట్టితో తయారు చేసిన విగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. దానికి తోడు కాలనీ ఇంటర్నల్ రోడ్స్లోనే ఉత్సవ ఊరేగింపు నిర్వహిస్తూ కాలనీ పార్కులో ఒక గుంతను తీసి అక్కడే నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. మరి మా కాలనీలో బంజారా హిల్స్ ఫేజ్ 2 మరియు మా చిత్రలేఅవుట్ కమిటీ ఆధ్వర్యంలో కూడా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. ఆ రెండు కూడా మా చిత్రలేఅవుట్ కాలనీలో గల పార్కులోనే నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఆనాడు లోకమాన్య బాల గంగాధర తిలక్ గారు స్వరాజ్య స్థాపన కోసం ప్రజలందరినీ సంఘటితపరిచి స్వరాజ్యం కోసం ఉద్యమించాలి, అందరినీ ఐకమత్యం చేయాలనే ఉద్దేశంతో గణపతి ప్రతిష్టన చేసి ప్రజలందరినీ ఒక దగ్గరికి తేవాలనే సంకల్పంతో ఆనాడు ఆయన సంకల్పం చేసుకొని ప్రతిష్ఠించడం జరిగింది. కానీ మనం ఈరోజు ఏ స్వరాజ్యం కోసం కూడా పోరాడే అవసరం లేదు. కానీ మనం పోరాడాల్సింది మన మనసులో ఉన్న విపరీత భావాల పట్ల, మన విచలవిడి వాక్ స్వాతంత్రం పట్ల అనే ఉద్దేశాన్ని మేము స్వీకరించి మేమంతా కూడా ఇక్కడ భేదాభిప్రాయాలు లేకుండా ఒక ఐకమత్యంతో ఉండాలనే విధంగా ఇక్కడ అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్న ప్రజలందరితో మమేకమై ఇక్కడికి వస్తే ఒక చిరునవ్వుతో గణపతి దగ్గర మనం నమస్కారం చేసుకొని మనమందరం కలిసి అభివృద్ధికి ముందడుగు వేసే విధంగా మనమందరం కూడా మన మనసులో ఉన్న భేదాభిప్రాయాలు పోగొట్టే విధంగా ఉండాలనే ఒక సంకల్పంతో ఇక్కడ మేము వినాయక ప్రతిష్ఠ చేస్తూ ఏదో మొక్కుబడిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోకుండా ప్రతిరోజు కూడా కొత్త వాళ్ళని ఇక్కడికి ఆహ్వానిస్తూ ఆ రోజు ఆయన లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు ఏమని సంకల్పించుకున్నారో మేమంతా కూడా అదే ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలి. మన చుట్టూ ఉన్న సమస్యల పట్ల ఇంకా ఇతర విషయాల పట్ల మన పిల్లలకు అవగాహన కల్పిస్తూ మనం కూడా అవగాహన పెంచుకొని చక్కని సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో మా కాలనీలో ఈ ఉత్సవాలు జరుపుతూ ఉన్నాం. కానీ ఈరోజు నిమజ్జన ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈరోజు పెద్ద లడ్డు మా దగ్గర దాదాపు 3,60,000 రూపాయలకి శరత్ బాబు గారు పాడుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా 1,00,000 రూపాయలతో స్టార్ట్ అయిన వేలం పాట దాదాపు ఈరోజు 3,60,000కి చేరుకుంది. కానీ దానికి ఈ డబ్బులకి తోడు కానీ మా అందరి మధ్య ఐకమత్యం పెంపొందించే విధంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి మేమంతా మా కమిటీ అంతా కూడా కృషి చేస్తూ అందరి మధ్య సంబంధాలు గట్టిగా రూపకల్పన అయ్యే విధంగా చేస్తా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్.
అన్నా, వేలంపాటలో లడ్డూలు ఎవరెవరు పొందారు, వాళ్ళు ఎంతకు తీసుకున్నారు, వాళ్ళ పేర్లు?
శరత్ బాబు అయిపోయింది.
చిత్రాలేవుట్ గణేష్ మండపంలో పెద్ద లడ్డు వేలము 3,60,000 రూపాయలకి తేళ్ల సునీత శరత్ బాబు గారు పాడుకున్నారు. అలాగే చిన్న లడ్డు వేలం కూడా 1,22,222 రూపాయలకి ఎర్రం లలితా శ్రీనివాస్ గారు పాడుకున్నారండి. వారందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని, కానీ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా ఐకమత్యంతో ఉండే విధంగా, సమస్యల పట్ల పోరాడే విధంగా ఆ వినాయక స్వామి మా అందరికీ మార్గదర్శనం ఇవ్వాలని మేమంతా భగవంతుని ప్రార్థిస్తూ గణేష్ మహారాజ్కి జయలు ఊరేగింపు నిర్వహిస్తా ఉన్నాం.
నిమజ్జనం కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడ నిమజ్జనం చేస్తారు?
నిమజ్జనం మా కాలనీలో చేస్తామండి. ఎందుకంటే అది కేవలం పర్యావరణానికి హాని కలిగించిన విధంగా ఉండే విధంగా మట్టి వినాయకుడిని మేము ప్రతిష్ఠించినాం కాబట్టి అది మా కాలనీలో ఉండే విధంగా మా అందరికీ మంచి జరిగే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో కాలనీ పార్క్లో ఒక గుంట తయారు చేసేసి ఆ పాండ్లోనే ఒక కవర్ వేసి నీళ్లు పట్టేసి ఇక్కడ నిమజ్జన కార్యక్రమం చేస్తా ఉన్నాం. కేవలం భక్తి పాటలతో మాత్రమే ఊరేగింపు నిర్వహించే విధంగా ఎలాంటి వేరే ఇతరత్ర పాటలతో కానీ అశ్లీలతకు తావు లేకుండా మేము వినాయక ఊరేగింపు అయితే ఇక్కడ పిల్లలు, పెద్దలు, మహిళలు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇక్కడ పార్టిసిపేట్ చేసి మమేకమవుతారు.
అన్న కొంచెం బ్యాగ్ వస్తుంది కొంచెం అందరూ వస్తారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
డబ్బు కట్టిన తర్వాత వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. చిన్న లడ్డు పోయిన తర్వాత రెండు లడ్డులు ఒకేసారి పంపించడం.
160కి పెద్ద లడ్డు దక్కించుకున్నారు. శరత్ బాబు మన.